Welcome to Vista Kitchen. Vista కిచెన్లో ఈరోజు నేను వెజ్ వెజ్ పులావ్ చేస్తున్నా. వెజ్ పులావ్ ఎట్లా చేయాలో మీ అందరి కోసం మీ అందరికీ చూపిస్తారండి. వెజ్ పులావ్ చాలా ఈజీగా చెప్తా, అన్నీ ఏమేమి కావాలో చూపిస్తారండి.
ఇప్పుడు వెజ్ పులావ్కి ఏమేం కావాలో చెప్తా అని అన్నా కదండి. ఇప్పుడు రండి, ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి ఇవి కడిగి. మీ ఇష్టం, బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, ఒట్టి రైస్ అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీ, ఒక హాఫ్ కప్పు గోబీ, ఒక హాఫ్ కప్పు క్యారెట్, ఒక హాఫ్ కప్పు ఆలుగడ్డ. ఇది మొత్తం హోల్ గరం మసాలా. ఇలా అన్ని గరం మసాలా అంతా ఆకు, ఇవి పువ్వు, ఇవన్నీ అన్నీ హోల్ గరం మసాలా కొన్ని. తర్వాత ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇవి ఉన్నాయి కదండి, ఇది కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి, పుదీనా అన్నీ తీసుకోవాలి. నేను బౌల్ పెట్టుకున్నా. బౌల్ పెట్టుకున్న ఒక నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకున్నా. మీకు ఎక్కువ ఇష్టం ఉంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, అవుతుంది. ఇప్పుడు మనం ఏం ఇప్పుడు మనం ఏం చేసు మనం ఏం చేయాలంటే ఈ హోల్ గరం మసాలాలు ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లో వేసేద్దాము.
చెప్పండి.
వేసేసి అది కొంచెం మంచిగా వేగినాక మిగతా మనం ఇవన్నీ కూరగాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ బఠానీ వేసేద్దాం. తర్వాత కాలీఫ్లవర్, తర్వాత క్యారెట్, క్యారెట్ తర్వాత ఆలుగడ్డ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ కొంచెం నూనెలో మంచిగా మగ్గనిద్దాం. ఏం లేదండి, అన్ని వెజిటేబుల్స్ మన ఇష్టం, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవాలి. అంటే ఇవన్నీ మగ్గినాయి కదా, కొంచెము మగ్గినాక ఏం చేయాలంటే ఒక నాలుగు పచ్చిమిర్చి, బీన్స్ బీన్స్ ముందు వేస్తే తొందరగా అందులో కనిపించదు, కొంచెం అది తర్వాత వేసుకోవాలి. అలా మొత్తం మగ్గిపోతుంది, మెత్తగా అయిపోతుంది అని నేను చూపెట్టలేదు. తర్వాత ఒక టమాటో, టమాటోలు అన్నీ ఇట్లా మంచిగా మగ్గ మగ్గనియాలి. ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం, ఒక ఒక స్పూను ఉప్పు వేసుకుందాం ఇలా, ఎందుకంటే ఉప్పుతోటి కూరగాయలన్నీ మంచిగా మగ్గుతాయి. మగ్గే వరకు కొంచెం మనం కలిపి ఒక వన్ సెకండ్ రెండు నిమిషాలు అట్లా మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుందాము ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. కూరగాయలన్నీ మగ్గినాయి కొంచెము. ఇప్పుడు ఏం చేద్దామంటే మగ్గినాక తర్వాత ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక ఎంత తీసుకున్నా అంటే ఒక స్పూన్ తీసుకున్నా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. నేను ఇది కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ ఒక దగ్గర వేసిన. ఇది వేసుకుందాము. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. బాగా ఈ కూరగాయల ఈ కూరగాయలలో వచ్చే వాటర్ అంతా కొంచెం దాంట్లో ఆ వాటర్లోనే ఈ కూరగాయలన్నీ మగ్గించుకోవాలి. మనం అన్నీ మళ్ళీ పైనుంచి ఏం వేసుకోవద్దు, అవి నీళ్ళు అవన్నీ ఏం వేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లోనే ఒక చె ఒక చెంచా కారం, ఒక చెంచా ధనియాల పౌడర్, కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు. మనం ఉప్పు వేసుకున్నాం కదండి ముందే, ఇప్పుడు ఉప్పు ఏం వేసుకోని అవసరం లేదు. ఇవి బాగా మొత్తం కల్ కలిసేటట్టు కలపాలి. తర్వాత నేను పెరుగు తీసుకున్న హాఫ్ కప్పు పెరుగు. ఈ హాఫ్ కప్పు పెరుగు కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ పెరుగు మంచిగా ముక్కలకంతా ఇట్లా పట్టేటట్టు కలిపేసేయాలి. చూడండి, ఇప్పుడు పెరుగులో మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. కొంచెం అవన్నీ పెరుగు అవంతా మగ్గే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీద్దాము. కూరగాయలన్నీ మగ్గిపోయినాయి మంచిగా. మగ్గిపోయిన కూరగాయలు ఏం చేయాలంటే మనం ముందు కడిగి నానబెట్టుకున్నాం కదా బియ్యము, ఆ బియ్యం కూడా దీంట్లోనే వేసేద్దాం. నీళ్ళన్నీ వంపేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న నీళ్ళు కూరగాయలన్నీ వేసేసేయాలి. పులావ్ అంటేనే ఇది. బియ్యం కూడా దాంట్లో వేసి బియ్యం వాటితో పాటు బియ్యం కూడా కొంచెం ఇలా ఫ్రై కావాలి, అప్పుడే పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బియ్యం అన్నీ దీంట్లో వేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. బియ్యం కూడా వీటితో పాటు ఫ్రై కావాలి, అప్పుడు మంచిగా పులావ్ అంతా మంచి టేస్ట్ వస్తుంది.
చూడండి, ఇప్పుడు అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు కలిసిపోయినప్పుడు మనం ఏం చేయాలి, దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం. కొద్దిగా అంత గరం మసాలా వేసుకొని, గరం మసాలా మంచి ఫ్లేవర్ కోసం ఫస్టే కూరగాయలలో వేసుకోవచ్చు, కానీ అది అంతా పోతుంది. ఇప్పుడు మనం బియ్యం వేసుకున్నాక వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కోసం అదంతా. ఇప్పుడు కొద్దిసేపు ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. అది మంచిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నా కదండి. హాఫ్ కేజీ బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసేసుకోవాలండి. నేను ఇలా నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకున్నా. హాఫ్ కేజీ బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కూరగాయలలో కూరగాయలు వేసినప్పుడు ఉప్పు వేసినాం కదా ఒక స్పూను, మరి ఇంకో హాఫ్ స్పూన్ వేద్దాము. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇది హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. అది ఉడికినాక మళ్ళీ లో ఫ్లేమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలంటే ఉడుకుతుంది, ఒక సగం నిమ్మ చెక్క దీంట్లో పిండేసుకుందాం. సగమే పిండండి, ఎక్కువ వద్దు. సగం పిండేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు నీరంతా ఇంకిపోయింది కదా, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాం స్టవ్. తీద్దాము. అయిపోయింది కదా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. అయిపోయింది పులావ్ రెడీ. అందరూ చూడండి, పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అన్నం విడివిడిగా ఇది పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు పులావ్ని సర్వింగ్ బౌల్ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. వేడి వేడి పులావ్ రెడీ అయిపోయింది. అందరి కోసం చేసుకోండి, ఎట్లుందో చెప్పండి. పులావ్ రెడీ. పులావ్ వేడి వేడి పులావ్ రెడీ అయిపోయింది. చూడండి మంచిగా వచ్చింది. మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది పులావు రైతాతో తింటే బాగుంటుంది. రైతాతో తినొచ్చు, లేకపోతే ఆలు కుర్మా వేసుకో, ఆలు కుర్మా కూడా బాగుంటుంది దీనికి. ఇప్పుడు చూడండి, నేనైతే రైతా వేసిన. రైతాతో తింటే బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, ఎక్కువ ఏం పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవి ఏమీ లేవు, ఆర్భాటం లేదు. చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.